యషువ మెస్సీయనందు ప్రియ సహోదరి సహోదరులకు షలోమ్ అండి. ఈరోజు ఒక చిన్న పాఠం నేర్చుకుందామండి. ఈ విషయం ఏంటంటే, యషువ మెస్సీయ యొక్క బోధనలు వేరు, అపొస్తలుడైన సౌలు యొక్క బోధనలు వేరు. యషువ మెస్సీయకని అపొస్తలుడైన సౌలుకిని వాళ్ళ ఇద్దరి యొక్క బోధనలకి చాలా వ్యత్యాసం ఉందని చెప్పి సాతాను కొంత గలిబిలి చేస్తుంది. ఇది సాతాను చేసే పని తప్ప ఇది ఎవరో భక్తులన్న వాళ్ళు చేసే పని కాదు. చాలామంది భక్తులన్న వాళ్ళ నోట్లోంచి భక్ భక్తి మాటలే వస్తాయనుకోవడం అనేది చాలా తప్పు అన్నమాట. ఎందుకంటే చాలామంది భక్తుల్ని దారి తప్పించింది సాతాను. అది ఎలా దారి తప్పించింది అని మనం చూడాలంటే చాలా జాగ్రత్తగా పరిశీలన చెయ్యాలి. పరిశీలన చేసిన కానీ మనకు విషయం అర్థం అవుతుంది. ఇప్పుడు మెస్సయ్య గారు ఏం చెప్పారంటే, నేను ధర్మశాస్త్రంలో కొట్టివేయటకు రాలేదు అని చెప్పాడు. కానీ ఆయన ఎప్పుడెప్పుడు ఏ సందర్భంలో ఏ సందర్భంలో చెప్పాడు, ఎలా చెప్పాడు, దేనికోసం చెప్పాడు అనేది పరిశీలన చేయాలి. అలా పరిశీలన చేసినప్పుడు మాత్రమే విషయం అర్థమవుతుంది. ఆయన నిజంగా ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేకపోతే మరి ఆయన కొట్టివేసింది ఏంటి? అపొస్తలుడైన సౌలు ధర్మశాస్త్రం కొట్టివేయబడిందని, తర్వాత బలులు నైవేద్యాలు కొట్టివేయబడినవని, అలాగే విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రం కొట్టివేయబడిందని, చాలా చోట్ల ధర్మశాస్త్రం గురించి మాట్లాడుతూ కొట్టివేయబడింది, కొట్టివేయబడింది, కొట్టివేయబడింది అంటాడు. మరలా ఏమంటాడంటే, మనిషి బ్రతుకున్నంతకాలము ధర్మశాస్త్రం అతని మీద ప్రభుత్వం చేస్తుందని చెప్తూ ఉంటాడు. ధర్మశాస్త్రమే లేకపోతే పాపం అనేది ఆరోపింపబడదని చెప్తాడు. కాబట్టి ఆయన పాజిటివ్గా నెగిటివ్గా చెప్పిన విషయాలు ఉన్నాయి. ఈ విషయాలు అర్థం కాక చాలామంది ఏమనుకుంటారంటే అపొస్తలుడైన సౌలు యొక్క మాటల్ని అపార్థం చేసుకుని ఉంటారు. ఈ అపార్థం వల్ల వచ్చిన సమస్యలే ఈ బోధకులకు అర్థం కాని యొక్క సందిగ్ధం. వాస్తవానికి అపొస్తలుడైన సౌలు ధర్మశాస్త్రాన్ని ఎవరి దగ్గర నేర్చుకున్నాడు? గమాలియేలు పాదాల దగ్గర నేర్చుకున్నాడు. గమాలియేలు పాదాల దగ్గర అపొస్తలుడైన సౌలు నేర్చుకున్న ఏ బోధ కూడా దమస్కు రోడ్లో మెస్సియను చూసిన తర్వాత అది అతనికి దేనికి పనికిరాలేదు. ఎందుకంటే గమాలియేలు పాదాల దగ్గర తను చాలా విషయాలు నేర్చుకున్నాడు. ధర్మశాస్త్రం గురించి కానీ, లేకపోతే యూదుల యొక్క పడికట్ల గురించి కానీ, వాటి గురించి వీటి గురించి, పారంపర్య ఆచారాల గురించి అన్నీ నేర్చుకున్నాడు. కానీ యషువ మెస్సీయ ఎప్పుడైతే దమస్కు రోడ్లో అతను పడగొట్టి ఆయనతో ఇంటరాక్ట్ అయ్యాడో అక్కడి నుంచి అతని బోధ మారిపోయిందండి. ధర్మశాస్త్ర ప్రకారం యషువ మెస్సీయ కాడు, ధర్మశాస్త్రం ఎరిగిన యూదులందరూ కూడా యషువ మెస్సీయ కాడు అని బోధించుకుంటూ వచ్చారు. కానీ ఎప్పుడైతే దమస్కు రోడ్లో యెషువాను అపొస్తలుడైన సౌలు చూడటం మొదలుపెట్టి చూశాడో అప్పటి నుంచి యెషువయే మెస్సయ్య అని బోధ చేసుకుని వచ్చాడు. అంటే ధర్మశాస్త్రానికి ధర్మశాస్త్ర ఉపదేశకులందరికీ కూడా వ్యతిరేకంగా ఆయన బోధ చేయడం మొదలుపెట్టాడు.
అంటే ధర్మశాస్త్రం గురించి, కర్మ విషయాల గురించి ధర్మశాస్త్రంలో రాయబడిన యెషువాయే మెస్సీ అని చెప్పి ఈయన గ్రహించాడు. కానీ ధర్మశాస్త్రం చదువుతున్నంతసేపు, గమాలీయేలు యొక్క పాదాల దగ్గర ఉన్నంతసేపు యెషువాయే మెస్సీ అని ఈయన గ్రహించలేకపోయాడు. ఆ విధంగా ఆ ధర్మశాస్త్రం ఇతనికి కంటి మీద పొరలు కలుగజేసింది. ఆ కంటి పొరలు రాలిపోగానే యెషువాయే మెస్సీ అని చెప్పి బోధ చేయడం మొదలుపెట్టాడు. తర్వాత ఏదో సందర్భంలో అసలు వీడు నువ్వు ఎవడు, నీకు ఎవడు నేర్పడి బోధ ఏంటి అని అడిగేటప్పుడు ఆయన గలతీ పత్రికలో మాట చెప్తాడు. ఏమంటే, నేను ఏర్పరచబడిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర నేనేం నేర్చుకోలేదు, ఏ మనిషి మాత్రుడిని నేను సంప్రదించలేదు, ఏ మనిషి మాత్రుడు నాకు చెప్పలేదు, కానీ నేను యషువ మెస్సీయ నాకు బోధించడం వలన మాత్రమే నాకు ఈ విషయాలు తెలిసినాయి అని చెప్పాడు ఆయన. కాబట్టి యషువ మెస్సీయ మాట్లాడినప్పుడు కూడా నేను వదిలిపెట్టేసిన విషయాలు ఇతను భర్తీ చేస్తాడన్నట్టుగా యషువ మెస్సీయ చెప్తాడు. కాబట్టి ఇప్పుడు యషువ మెస్సీయ బోధ వేరు, సౌలు బోధ వేరు అని చెప్పే ప్రతివాడు కూడా అబద్ధ బోధకుడు అనమాట. ఎందుకంటే సౌలు గారు నేర్చుకున్న ప్రతి బోధ కూడా యషువ మెస్సీయ దగ్గర మాత్రమే బో బోధ నేర్చుకున్నాడు. ఎందుకంటే గలతీ పత్రికలో క్లియర్గా రాసింది, యషువ మెస్సీయ బోధించటం వల్లనే నాకు విషయాలన్నీ కూడా తెలిసినాయి. ఇదే విషయాన్ని అపోస్తలుడైన పేతురు కూడా ఏం చెప్తాడంటే, సౌలు విషయాల్లో చాలా కష్టం, ఆయన యొక్క పత్రికలు కానీ ఆయన జ్ఞానం కానీ చాలా కష్టతరమైనవి. విద్యావిహీనులు, అస్థిరులు వీటిని ఏం చేస్తుంటారంటే అపార్థం చేస్తారు, స్వకీయ నాశనానికి అపార్థం చేస్తారు అన్నమాట. ఈ మధ్యకాలంలో కూడా మీరు చూస్తుంటే చాలామంది యషువ మెస్సీయ దేవుడు అంటే అంగీకరించలేకపోతున్నారు. దేవుడు అనే మాట ఆయన చెప్పాడు. మొదటి మొదటి తిమోతి మూడు పదహారులో దేవుడు సశరీరుడుగా భూమి మీదకి వచ్చాడని చెప్పాడు. లూకా కూడా ఏం చెప్పాడంటే అపోస్తుల గారు ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం అని చెప్పాడు. మరి ఈ విషయాలు ఎలా ఉండగా మరి చాలామంది మెసానిక్స్లో కూడా చాలామంది ఆయన్ని మేము దేవుని కుమారుడుగా నమ్ముతాం కానీ దేవుడిగా నమ్మం. దేవుడిగా వీడు నమ్మితే ఎవడికి, నమ్మకపోతే ఎవడికి, బైబిల్ చెప్తుంది దేవుడని. అలాగే యాభై సమాజం అంటుంది, మేము దేవుని కుమారుడిని నమ్ముతాం, దేవుడని నమ్మం. నువ్వు నమ్మితే ఎవడికి, నమ్మకపోతే ఎవడికి, బైబిల్ చెప్తుంది ఆయన దేవుడని. నువ్వు నమ్మినా నమ్మకపోయినా దేవుడే. చాలామంది క్రైస్తవులు ఏం చెప్తున్నారు, త్రిత్వంలో రెండో వ్యక్తి, తండ్రి అయిన దేవుడు ఒక వ్యక్తి, కుమారుడైన దేవుడు ఒక వ్యక్తి, పరిశుద్ధాత్ముడైన దేవుడు మూడో వ్యక్తి, ముగ్గురు వ్యక్తులు, మూడు ముక్కలు. వాళ్ళు అంటున్నారు రెండో వ్యక్తి అని అంటారు. నువ్వు రెండో వ్యక్తి అని అంటున్నావు, అసలు ఉన్నవాడే ఆయన, ఒక్కడే దేవుడు. పైన ఆకాశం ఉంది కానీ కింద భూమి ఉంది కానీ భూమి కింద నీళ్ళలో కానీ నీళ్ళలో జలచరాల్లో కానీ ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన ముందు లేడు, ఆయన వెనక లేడు. కాబట్టి దేవుడు అక్కడ నమ్మాలి. దేవుడు అక్కడ దెయ్యాలు నమ్మిని, దెయ్యాలకు ఉన్న జ్ఞానం కూడా ఈనాడు క్రైస్తవులకి, మెస్సియానిక్స్కి, యాభై సమాజంకి లేకపోవడం చాలా దురదృష్టకరం అనమాట. కాబట్టి యషువ మెస్సీయ బోధ వేరు, అపోస్తలుడైన సౌలు బోధ వేరు అని చెప్పడం అనేది నూటికి నూరు పర్సెంట్ అబద్ధ బోధ అనమాట. అర్థమైందండి? కాబట్టి ఇలాంటి ఇలాంటి విషయాలు ఇంకా ఎదురెదరా చిన్న చిన్న ఇంకా నేర్చుకుందాం. ఎందుకంటే మనం బైబిల్ బాగా చదవాలి. దేనికో దానికి స్టిక్ అయిపోయి మా తాత చెప్పలేదు, మా ముత్తాత చెప్పలేదు, మా పితరులు చెప్పలేదు, లేదా వాళ్ళు చెప్పలేదు, వీళ్ళు చెప్పలేదు, ఈ డినామినేషన్ చెప్పలేదు, ఆ డినామినేషన్ చెప్పలేదు అంటే డినామినేషన్లు ఎవడేం చెప్పడండి. మీరు కరెక్ట్గా దేవుడిని నమ్ముకోవడం, వాక్యాన్ని బాగా పరిశీలనగా చదువుకుంటే దేవుడే మీకు నేర్పిస్తాడు. అర్థమవుతుందండి? కాబట్టి ఆయన అభిషేకం పొందితే ఎవడో మనకు బోధించక్కర్లేదు, యోహాను సువార్తలో కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆయన దేవుడిని నమ్మాలి. అదే విషయాన్ని ఈయన చూశాడు. ఎవరు? అపోస్తలుడైన సౌలు దమస్కు రోడ్లో ఆయన చూశాడు. ప్రభువా నీవెవడు అన్నాడు. నీవు హింసించిన యెషువను అని చెప్పాడు. గొప్ప వెలుగు. అంతేగాని ఇప్పటికీ కుమారుడుగాను మధ్యవర్తిగాను లేకపోతే గొర్రె పిల్లగాను అలా లేడు ఆయన. వెలుగు, వెలుగంటేనే దేవుడు. ఓకేనండి? కనుక అపోస్తలుడైన సౌలు బోధలు వేరు, యషువ మెస్సీయ బోధలు వేరు అని ఎవడు చెప్పినా ఆ దొంగ మాటలు మీరు నమ్మకండి. ఆ దొంగ మాటలు పడి ఆ దొంగ మాటలు నమ్మి మోసపోవద్దు. ఓకేనండి? అందరికీ సెలవు.